తాసిల్దార్ కు వినతి పత్రం అందజేత. గన్నేరువరం మండలంలోని అన్ని గ్రామాల రైతులకు యూరియా కొరత తీర్చాలని, అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని, మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటు చేయాలని, గుంతల మయమైన రోడ్లను పూడ్చి, మురుగు కాలువలు శుభ్రపరిచి దోమల బెడద లేకుండా చేయాలని, లో లెవెల్ కల్వర్టులను బ్రిడ్జిలుగా మార్చాలని కోరుతూ సోమవారం తహసీల్దార్కు బీజేపీ మండల అధ్యక్షుడు తిప్పర్తి నికేష్ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు గుగ్గిళ్ల రమేష్, ఏలేటి చంద్రారెడ్డి, సోల్లు అజయ్ వర్మ, పుల్లెల రాము, అటికం రామచంద్రం, మచ్చ బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
గ్రామాల వ్యవస్థలో వాస్తవం ఏంటంటే పాతగా ఉన్నప్పుడు వాళ్ళ మీద ఆధారపడి ఉండేది. ఉద్యోగస్తులు కూడా వాళ్ళు ఇంటింటికి పోయే వాళ్ళు పోతే వాళ్ళకి తెలుసు, ఎవరైనా చనిపోయినా బతికినా వాళ్ళకి తెలుసు సొంతలు కాబట్టి అదొకటి.
వ్యవస్థ తెలుసు వాళ్ళకు.
తర్వాత ఈ మండల కేంద్రంలో దాదాపుగా 99% ఎక్కడ కూడా అన్ని ప్రైవేట్ భవనాలనే మీ వ్యవస్థ నడుస్తుంది. ఆఖరికి ఎంఆర్ఓ మండల కేంద్రమైన ఎంఆర్ఓ ఆఫీసు లేకపోవడానికి సిగ్గుచేటు. దాన్ని కూడా ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ కానీ ఇలా మండల కేంద్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా ఒక ప్రత్యేక దీనికి ఒక భవనం కట్టించి దానిలో ఉండాలనే ప్రయత్నం చేయాలని ఒకటి. తర్వాత ఇప్పుడైతే ఇమీడియట్గా ఈ వర్షాకాలం ఉంది కాబట్టి ఒకటి యూరియా ఒకటి, తర్వాత దోమల బెడ ఉంది, జ్వరం వచ్చే ప్రమాదకరమైన ఉంది కాబట్టి దానికి సంబంధించి కొంచెం బ్లీచింగ్ పౌడర్ చేసినా లేకపోతే స్ప్రే కొట్టించాలని నేను పంపిస్తాను. Thank you.